నెల్లూరు జిల్లా వింజమూరు మండలం జీవీకేఆర్ ఎస్టీ కాలనీ వాసులు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ని కలిశారు. తమకు సంబంధించిన సీజీఎఫ్ఎస్ భూములు కూడా ఆధీనంలోకి వెళ్లడంతో జీవనాధారం పోయిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులకు అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. భూములు ఎక్కడికి పోవని, అర్హులైన ప్రతి ఒక్కరికి భూమి కేటాయిస్తామని తెలిపారు. సాగు చేసే ప్రతి ఒక్కరికి భూ కేటాయింపులో న్యాయం చేస్తామని తెలిపారు.
టూ థౌజండ్ ఎయిటీన్ అదే అందుకని రాజన్ పిలిచింది నేను.
పట్టాలు చూద్దాం. ఓట్లు ఇస్తున్నారు, పదే పన్నెండు మందికి ఇచ్చారు అంటున్నారు. మరి అప్పుడు మీకు ఇచ్చి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అనేది వెరిఫై చేస్తాం. అంటే చూడాలి కదా.
అప్పుడు ఆ జామాయిల దగ్గర
ఆ జామాయిలు పద్దెనిమిది ఎకరాలు అన్న, అది పద్దెనిమిది ఎకరాలు సార్.
చూస్తాం చూస్తామా చూస్తా అన్నా కదా, చూస్తాము. అయితే అప్పుడు అమ్ముకున్నారనే ఉద్దేశంతో అప్పుడు ఇచ్చారు కదా, లీజ్ పట్టాలు ఇచ్చారు. అయితే తర్వాత ఏంటంటే ఏదన్నా కంప్లైంట్ రావటం కానీ ఏదన్నా
గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పుడు ఈరోజు నుడా కాకపోతే రేపు పొద్దున ఇండస్ట్రీకి పోద్ది. రెండు రకాలు ఎటైనా సరే గవర్నమెంట్ ల్యాండ్ పోద్ది. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా రెండు వేల పది తర్వాత అది మీ పొజిషన్లో లేదు. మీరు మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఓకే, ఎవరు పట్టించుకోలేదు. ఆగరా స్వామి,
చెప్తే తెలుసు కదా.
పూర్తిగా వినరా స్వామి.
ఇప్పుడు మీకు పూర్వం గతంలో ఇచ్చారు,
రెండు వేల పద్దెనిమిదిలో తీసేశారు. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో సీజీఎఫ్ క్యాంప్ చేసి, అవును సార్, సీజీఎఫ్ సీజీఎఫ్ ల్యాండ్ ఎందుకు నాలుగు నెలలకు అయిపోయింది.
క్యాంప్ చేశారు అంటున్నారు. సిజిఎఫ్ఎస్ మొత్తం వైండప్ అయిపోయినాయి కదా, సిజిఎఫ్ఎస్ కదా వైండప్ చేశారు.
అయిపోవటంగానే ఇంకా నీకు ఆ ఫైల్ ఫైల్ పక్కన పెట్టేశారు. అధికారులందరూ మారిపోయారు, ఇంకెవరు ఇవ్వాల.
చూద్దాం ఆ ఫైల్ ఎక్కడి వరకు వచ్చి
మేము చేసుకుంటాను కానీ మాకు చెప్పాలా, మేము తీసుకుంటున్నాము, ఇదిగో ఇలాగ మేము మీ కాడి తీసుకుంటున్నాం, మాకు తెలియదు సార్ మాకు.
చేసుకుంటా ఉన్నారు. రావిపాళ్ళు ఇప్పుడు పది మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అనేది వెరిఫై చేస్తారు. అలా
మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అనేది మన రికార్డు చూస్తాం. చూసి మీరు ఏదైతే రద్దు చేసినటువంటి ఏదైతే ఇచ్చుంటే అవన్నీ కలెక్ట్ చేసుకొని ఎక్కడ ఇచ్చారు మన దగ్గర.
మనం వింజమూరుకి దగ్గరలో ఉన్నాము, వింజమూరు పట్టణానికి దగ్గరలో ఉన్నాము. ఇంతకుముందు మన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. వచ్చినప్పుడు కొన్ని స్థలాలు మనం వెరిఫై చేయడం జరిగింది. ఏది మనకు నుడా డెవలప్మెంట్కి ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయని కొన్ని కొన్ని స్థలాలు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ రోడ్ సైడు ఒక తొంభై ఎకరాలు ఐడెంటిఫై చేయడం జరిగింది గవర్నమెంట్ తరఫున. ఇదేంటంటే ఉదయగిరి నియోజకవర్గానికి మంచి జరగడానికి ఈ తొంభై ఎకరాలు ల్యాండ్ డెవలప్ చేసి నుడా కింద సైట్స్ డెవలప్ చేసుకుంటే దాంట్లో వచ్చే ఆదాయంలో కొంత ఉదయగిరి నియోజకవర్గానికి ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. దానికి మూలంగా మనం రోడ్లు కానీ లేకపోతే ఇతరత్ర గ్రామాలు డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు ఆ ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం.
మేము ఇక్కడికి వచ్చినప్పుడు మన జేసీ గారు ఇక్కడికి వచ్చారు, అలాగే మన ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు, ఎండిఓ గారు కానీ అందరు రెవెన్యూ ఆఫీసర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. వారు వచ్చి కూడా ఒకసారి చెక్ చేసుకొని ఎవరికి అన్యాయం జరగకుండా ఇక్కడ ఏదన్నా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే పట్టాల్లో ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏదన్నా ఇతరత్ర ఇష్యూలు ఉంటే అవన్నీ కూడా వారితో మాట్లాడి ఫిక్స్ చేసేదానికి వీలుగా ఉండేటట్టుగా వారు రావడం జరిగింది ఇక్కడికి. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మన కాలనీ వాసులు వాళ్ళు వాళ్ళు చెప్పేది అంతా విన్నందుకు కూడా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ వీళ్ళతో కూడా నేను మాట్లాడడం జరిగింది. మన కాలనీ వాసులు కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరికన్నా మాకు పొలం రావాల్సి ఉంది, ఇంతకుముందు వీళ్ళకి సీజీఎఫ్ఎస్ ల్యాండ్ ఉన్నది, తర్వాత రెండు వేల పది తర్వాత అది గవర్నమెంట్ క్యాన్సిల్ చేయడం జరిగింది అమ్ముకుంటున్నారన్న ఉద్దేశంతో. ఆ రోజున కొంతమందికి ఒక పది మందికి పట్టాలు ఎక్కడో వెనకాల ఇచ్చారు, కానీ మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకనేది కూడా జేసీ గారు వెరిఫై చేస్తామని చెప్పారు. అలాగే రావిపాడులో కూడా కొంతమందికి ఇచ్చారని అంటున్నారు, అది కూడా ఒకసారి వెరిఫై చేసి ఇదంతా వెరిఫై చేసుకున్న తర్వాతనే మనం ముందుకు పోతాం. ఇక్కడ ముందుకు పోయి ఆ కార్యక్రమం చేసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా వెనకాల ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా నేను ఇచ్చే భరోసా, ఖచ్చితంగా నేను ఇక్కడే ఉంటాను, మనకి ఎక్కడ కూడా మీకు అన్యాయం జరగకుండా మీకు ఇల్లు తర్వాత స్థలం అవి వచ్చేటట్టుగా కాలనీస్ కూడా అందరికీ అప్లై చేసి ఉంది. ఇల్లు కానీ స్థలం కానీ వచ్చి ఇల్లు కట్టుకునే బాధ్యత నేను తీసుకుంటాం. అలాగే మనకు ఈ స్థలం కూడా మన తర్వాత అది అయిన తర్వాత రేపు పొద్దున అసైన్మెంట్ కమిటీలో కానీ ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ భూ పంపిణీ జరిగేటప్పుడు వాళ్ళని ప్రత్యేకంగా చూసి వీళ్ళకి చేసే విధంగా ముందుకెళ్తాం. అలాగే మనకి ఏదైతే ఫండ్ వస్తూ ఉందో ఇప్పుడు ఈ తొంభై ఎకరాల్లో మనం డెవలప్ చేసిన తర్వాత వచ్చే ఫండ్లో మొట్టమొదట మన కాలనీ నుంచే మొదలు పెడతాం. అది డెవలప్మెంట్ వర్క్స్ ఏదైనా అవని వాళ్ళ కాలనీకే ముందు మొదలుపెట్టి అక్కడి నుంచే మనం ముందుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి మన అందరం కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కానీ కాలనీ వాసులకు కానీ నా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా కష్టకాలంలో ఉంది. మనకు అన్నీ చేసుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవు. ఒక పక్క సంక్షేమం చేసుకుంటానే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తా ఉన్నారు. కొంత సంపద కూడా మనం సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. వారి ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. సంపద సృష్టిస్తే ఆ సంపద వచ్చేదాన్ని బట్టి ఎక్కడో ఒక కంపెనీ వచ్చింది అంటే ఆ కంపెనీలో వచ్చే రెవెన్యూ ఎకానమిక్ యాక్టివిటీలోకి వస్తుంది కాబట్టి ఆ డబ్బే అందరికీ ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. అట్లాగా ఇట్లా ఈ నుడా నుంచి కూడా ఈ రకంగా కూడా కొంత మనం సంపద సృష్టించాలన్న ఉద్దేశంతో కొన్ని కొంత ప్లానింగ్ జరుగుతూ ఉంది. దానికి అందరం కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరం కూడా మనం సహకరించి మనం ముందుకెళ్తే మన నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.